హీరో అల్లు అర్జున్ చికెటపల్లి పోలీసులు అయితే అరెస్ట్ అయితే చేశారు హుస్పట్టు ప్రీమియర్స్ పురస్కరించుకొని హైదరాబాద్ ఆర్టిస్ట్ క్రాస్ రోడ్స్లోని సందే థియేటర్కు బన్నీ వెళ్లారు ఈ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ అయితే మృతి చెందింది ఈ ఘటనపై అల్లు అర్జున్తో పాటు సందే థియేటర్ యాజమాని మేనేజర్ సెక్యూరిటీ మేనేజర్లపై కేసు అయితే నమోదు చేశారు ఇప్పటికీ థియేటర్ యజమాని మిగిలిన సిబ్బందిని అరెస్ట్ చేశారు ఆ తర్వాత అల్లు అర్జున్ని కూడా అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు ఇది ఇలా ఉండగా తనపై నమోదైన కేసును క్యాష్ చేయాలని బన్నీ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు ప్రస్తుతం కేసు విచారణలో ఉంది తనకు తొక్కిసలాటకు సంబంధం అల్లు అర్జున్ తన పిటిషన్లో పేర్కొన్నారు కానీ అనుమతి లేకుండా థియేటర్కు వెళ్ళి తొక్కిసలాటలో మహిళ మృతికి కారణమయ్యారని పోలీసులు అంటున్నారు అందుకే ఆయన్ను అరెస్ట్ చేశారు మృదురాలి కుటుంబానికైతే ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారాన్ని బన్నీ అయితే ప్రకటించాడు అలాగే తొక్కిసలాటలో గాయపడ్డ వారి కుమారుడి చికిత్స ఖర్చును తానే భావిస్తానని అర్జున్ హామీ ఇచ్చిన సంగతి మనందరూ తెలిసిందే ఇది ఫ్రెండ్స్ అల్లు అర్జున్ అయితే ఇప్పుడైతే అరెస్ట్ చేశారు మీరు కూడా మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి అలాగే కొత్తగా వీడియో చూసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఏ క్రెడిట్ నా ఉండండి 이렇게 누워가 주니라이